వస్తా నేను కూడా.
లే, కార్లో సరిపోయేంత మందమే ఉన్నాం.
ఒక్కడే పోతావా ఇంటికి? ఇంకెంతమంది వస్తారు?
ఒక్కొని కాదు, మా మరదలు, మా మామయ్య, మా అత్తమ్మ వచ్చి తీసుకెళ్తారు.
పొద్దున్నుంచి అనుకుంటున్నా ఎందుకు బయట పోయి ఫోన్ మాట్లాడుతున్నాడు అని చెప్పి.
ఫోన్లు బయటే మాట్లాడలేనే.
కానీ నీ చెంప వల కొడతారా, ఫిక్స్ అయిపో.
పెట్టుకుంటారు. నార్మల్గా మాట్లాడినట్లేదు, ఒక ఇద్దరు పంచాయతీ పెట్టుకున్నట్టే ఉంది. ఏమి నార్మల్ మాట్లాడుతురా వీళ్ళు?
నేను ఒరుతున్నాను, ఎవరు ఒరుతుర్రు?
నేను ఒర్రుతున్నానా?
ఏదో సరే
నేను ఒర్రుతే ఎట్లుంటుందా?
అరే చిన్న చిన్న విషయాలకు కొట్టుకోకండి.
Sana, కొట్టుకోకండి.
మీ వాడు ఒంటరిగా ఉంటే వాడు బాధపడతాడు, నువ్వు ఒక్క సింగిల్గా ఉంటే నువ్వు ఏడుస్తావు తప్ప ఏమి ఉండదు మళ్ళీ.
అదే బతుకైంది, దాని తప్ప ఇంకేం లేదు. అందరి గురించి ఆలోచించడం తప్ప ఇంకేం రాదు నాకు. సరే రా, నాకు ఇవన్నీ వద్దు, నేను రిషన్ చేయను, కూర్చొని మాట్లాడతా. ఇక నాకు ఈ లొల్లిలు పంచాయతీలు, ఇద్దరం దూరం ఉండడం, ఆమె రావడం ఈమె రావడం, మధ్యలోకి ఊకే బెస్ట్ పెళ్లి చేసుకో.
అవునే, కానీ అమ్మ అందరూ
2 ఇయర్స్కి ఇంకా 24 నెలలు ఉంది.
అయితే రేపు చేసుకుంటావా చేసుకోవాలి చెప్పు.
నువ్వు రేపే చేసుకో అంటే నడది. 24 నేను చేసుకోను.
ఎందుకు చేసుకోవు?
నేను
ఇప్పుడే ఇప్పుడే చేసుకొని అంటున్నావు, మళ్ళీ అప్పుడు 2 ఇయర్స్ తర్వాత ఇప్పుడు ఎందుకు చేసుకోవాలంటావేమో.
అప్పటికి చేసుకో.
అరే చేసుకుంటా చేసుకో, నాకు చెప్పురా. నాకు ఎందుకు చేసుకోవు?
నేను చేసుకోను ఇప్పుడు. నువ్వు ఎవరితో మాట్లాడినా ఏం ఒప్పించుకున్నావు
చేసుకుంటా చేసుకో చెప్పు Sai నాకు.
చేసుకోను అంటే
సదా తరగని జ్ఞాపకాల కదలిక.
గొడవ అవుతుంది బ్రో.
చేసుకుంటా చేసుకో, అదొకటి చెప్పు నాకు.
నేను పెళ్లి చేసుకోను.
ఎందుకు చేసుకోవు?
సరే మా అమ్మని నప్పించుకో.
పెళ్లి చేసుకోడు అంటే చూడు, ఆడు ఇప్పుడే చేసుకోని అంటున్నాడు, 2 ఇయర్స్ తర్వాత చేసుకుంటాడని నాకు ఏం గ్యారంటీ
ఎందుకు చేసుకోవాలంటున్నారా?
ఇది
ఇస్తాడు?
పెట్టి నిన్ను నీ పోనే జన్మలుగా పుడుతుంటా.
నేను పోతున్నానే, ఇంటికి పోయేసి వస్తాను.
ఏడికి
వాళ్ళ ఇంటికి ఆడేటప్పుడు మా ఇంటికి నేను ఎందుకు పోకుండా ఉండాలి? ఈ సుల్లిగాడి కోసం వండుకుంటా.
Hello what's up my and YouTube family, welcome back to your channel, our channel. ఎందుకంటే ఏ ఛానల్లో పడుతుందో తెలియదు. సో నాకు ఆల్మోస్ట్ ఒక నిన్న నైట్ నుండి నాన్ స్టాప్ సెలవులు ఎక్కుతూనే ఉన్నాయి. నాకు హెల్త్ అస్సలు బాగాలేదు, నా సిచ్యువేషన్ కూడా బాగాలేదు. నేను ఇంటికి వెళ్దాం అనుకుంటున్నా ఒక 5-6 డేస్ దాకా. సో దాన్ని Sana పిలిచి మౌనిక అక్కని వాళ్ళందరినీ కూర్చుని పెట్టి మాట్లాడదాం అనుకుంటున్నా. ఎందుకంటే నన్ను తీసుకెళ్ళేది మా అత్తమ్మ, మా మామయ్య మా మరదలు వచ్చి తీసుకెళ్తుర్రు కార్లో. సో ఇది మ్యాటర్. Sana కి చెప్తే ఎట్లా రియాక్ట్ అయితే చూడండి. నేను ఎంత కూల్గా మాట్లాడుతానో ఆమె ఎట్లా రియాక్ట్ అవుతుందో మీకు కూడా తెలియాలి. ప్రతిసారి నన్నే వేసుకున్నాడు కాదు, నన్ను వేసుకున్నా నాకేం పర్లేదు, ఎందుకంటే నాకు తెలుసు నేను ఏం చేస్తున్నాను, తప్పు చేస్తున్నాను చేస్తలేను, అది నాకు తెలుసు. సో మీరు కూడా చూడండి, మీరు ఊరికే నన్ను అనడం కంటే నేను మీకు కూడా క్లారిటీ చూపిద్దామని ఒకసారి వీడియో పెడదామని, నేను ఎట్లా మాట్లాడతా, నా సిచ్యువేషన్ ఏంది, ఆమె ఎట్లా రియాక్ట్ అవుతుంది ఏందనేది మీరు కూడా చూడొచ్చు. సో ఇప్పుడైతే అక్కడ కూర్చున్నారు, చెప్పిన ఇట్లా వస్తున్నా అని. సో చూద్దాం ఏమంటారో చూడు, ఏమంటారో కూడా చూడండి.
ఒకటే ఉంది. నువ్వు కాల్ చేసుకో.
హాయ్ గైస్, లైవ్ మాట్లాడాలి.
చెప్పు.
హెల్త్ బాగాలేదు, నైట్ నుంచి రెండు లెక్కుతున్నాయి,
నిజమేనారా? పీకాలి ఒకసారి. ఒకసారి వాటర్ పైప్ పెడదామా? ఎట్లయితుంది?
కనిపిస్తలేదా రక్తం?
అవునరా, నేనంటుంది హెల్త్ బాగాలేదని గురించి చెప్తున్నా బ్రో. ఏమైంది నీకు సడన్ సడన్గా ఎందుకు రోగాలు వస్తున్నాయి?
బాడీ వీక్ ఉందని చెప్పేసి నన్ను ఎక్కించుకున్నారు.
బాడీ వీక్ ఉందనా లేకపోతే ఏమైనా టెన్షన్లు పెట్టుకున్నావా? Sana ఎవరితో వెళ్ళిపోతుంది, వేరే వాళ్ళు పెళ్లి చేసుకుంటారా
అంత లేదులే కానీ.
చెప్పరా?
సో మ్యాటర్
లేకపోతే
ఒకసారి వాటర్ వాటర్
ఏంటిదంటే నేను ఒక 4-5 డేస్ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను.
వీడియోలు ఇచ్చిపో, ఏడికనో మాకు సంబంధం లేదు. వీడియోలు ఇచ్చి ఏడికనో
సో ఏంటిదంటే 4-5 డేస్ ఇంటికి వెళ్తున్నా, కరీంనగర్ వెళ్తున్నా నేను
ఏడికి ఇంటికి పోతున్నా? మీ ఇంటికా?
మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి. కానీ
మరి ఇది
ఉంటుంది ఇన్ని
వస్తా నేను కూడా.
లే, కార్లో సరిపోయేంత మందమే ఉన్నాం.
ఒక్కడే పోతావా ఇంటికి? ఇంకెంతమంది వస్తారు?
ఒక్కొని కాదు, మా మరదలు మా మామయ్య మా అత్తమ్మ వచ్చి తీసుకెళ్తారు.
పొద్దున్నుంచి అనుకుంటున్నా ఎందుకు బయట పోయి ఫోన్ మాట్లాడుతున్నాడు అని చెప్పి.
ఫోన్లు బయటే మాట్లాడలేనే.
కానీ నీ చెంప వల కొడతారా, ఫిక్స్ అయిపో. అర్థమవుతుందా?
ఏమ్మా నేను ఏం మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు?
నేనేం మాట్లాడుతున్నా? పొద్దున్నుంచి పోయి బయట ఫోన్, ఇంతకుముందు ఇలా కూర్చున్నాం, అందరం తింటున్నాం, ఫోన్ రాగానే బయట పోయి మాట్లాడిండు. నేను అదే అన్నా, అందుకోసం పొద్దున్నుంచి పోయి బయట ఫోన్ పోయి మాట్లాడుతున్నావు ఏమో.
ఎందుకురా మళ్ళా మళ్ళా నీకు బాగాలేదు కదా, వీడు ఉంటే అది చూసుకుంటుంది కదా, మళ్ళీ ఎందుకు నువ్వు కథలు తింటావు? నాకు పోనా దాని తర్వాత ఇప్పుడుగా ఇప్పుడా
ఇంటికి పోదాకా నాకు ఇల్లు అనేది ఉండదా? ఇక
పోనా, నేను కూడా పోనే చెప్తున్నా Sai, నేనేం పోవద్దని అనట్లేదు, నేను కూడా వస్తా అన్నా. నేను అంతే, దాని తప్ప నేను ఇంకేం నిన్ను అనలేదు కదా.
ఏం మాట్లాడుతున్నాక వద్దంటున్నా,
అది వస్తుందంట. ఏంద్రా ఏ
అదే ఎందుకంటే వాళ్ళు వస్తున్నారు అని అన్నావు, వేరే కార్ మాట్లాడు.
ప్రియా కూడా రేపు ప్రియా రేపు వెళ్ళిపోతున్నా, నేపాల్ పోతుందంట. అదో నేను మళ్ళీ నేను బయటకు అదేంది జున్ను వాళ్ళతో వాళ్ళ ఫ్లాట్కి వెళ్తున్నా, ఒకది కాదా?
తోలుకపో.
అవునరా, వాళ్ళని తీసుకుపోయినప్పుడు నన్ను ఒక్కదాన్ని తీసుకోవడం నీ ప్రాబ్లం ఏంది?
వాళ్ళని నేను తీసుకోపోతలే, వాళ్ళే నన్ను తీసుకోవడానికి వస్తారు సరేనా?
వాళ్ళని పోమను, మనం ఇద్దరం కార్లో పోదాం. రిషన్ కార్ అడుగుతా నేను.
ఏం మాట్లాడుతున్నావు? ఇంటికి పోనీకి నీకు సంబంధం ఏముంది? నేను పోతే ఏమవుతుంది?
అవును, మొన్నటి వరకు లొల్లిలు అయినాయి కదా, నేను కూడా వస్తా, అత్తమ్మతో మాట్లాడి వచ్చేస్తాను, నీకు అంత ప్రాబ్లం అయితే.
ఇంకా క్లియర్ కాలేదుగా.
ఏం క్లియర్ కాలేదు
లొల్లిలు అది.
అయితే కాకపోతే అట్లనే ఉంటావా? అంటే నీకు వాళ్ళతో పోవడానికి వస్తుంది.
మరి ఏం చేయాలా? ఇంకో
మరి మా బాబాయ్ పిన్ని వాళ్ళు వస్తే ఏ రోజు నేను పోలేదు కదా అట్లా నిన్ను వదిలేసి.
ఇప్పుడు ఏమైంది దానికి లొల్లి పెట్టుకున్నట్టు
సరే లొల్లి
నువ్వు ఎందుకు
చేసుకోకుండే.
పెడుతున్నా, మాట్లాడుతున్నా నేను అసలు వాయిస్ ఎక్కువ వదిలినా
అది ఎట్లా నేను ఎట్లా మాట్లాడుతున్నా, పిల్ల ఎట్లా మాట్లాడుతుంది?
ఇప్పుడే బయట ఎండకు పోయొచ్చినాము అదే నేను మీ ఇద్దరు పెంట పెట్టుకుంటారు.
నార్మల్గా మాట్లాడుతున్నా కదా.
నార్మల్గా మాట్లాడినట్లేదు, ఒక ఇద్దరు పంచాయతీ పెట్టుకున్నట్టే ఉంది. ఏమి నార్మల్గా మాట్లాడుతురా వీళ్ళు?
నేను ఒరుతున్నాను, ఎవరు ఒరుతుర్రు?
నేను వదులుతున్నా, నేను వదిలితే ఇట్లుంటారా?
ఏదో సరే Sana కొట్టుకోకండి.
అరే చిన్న చిన్న విషయాలకు కొట్టుకోకండి, మీకు మీకే మంచిగా అనిపించదు.
వస్తే ఇగో నేనేమన్నా నేను కూడా వస్తా లొల్లి అవుతున్నాయి కదా అత్తమ్మతో మాట్లాడేసి వస్తా అని చెప్పిన కాబట్టి దాని తప్ప ఇంకెక్కువ మాట్లాడినా నేను.
అట్లా కాదే.
దాన్ని కూడా వాడే తప్పు అంటుండే,
ఇప్పుడు మీరు ఇద్దరు ఏమైనా ఒక్క చిన్న చిన్న మాటకి మీరు ఇద్దరు కొట్లాడుకున్నారండి, వాడు ఒంటరిగా ఉంటే వాడు బాధపడతాడు, నువ్వు ఒక్క సింగిల్గా ఉంటే నువ్వు ఏడుస్తావు తప్ప ఏమి ఉండదు మళ్ళీ.
అదే బతికైంది, దాని తప్ప ఇంకేం లేదు. అందరి గురించి ఆలోచించడం తప్ప ఇంకేం రాదు నాకు.
ఎందుకు అట్లా బాధపడుకుంటావు అన్నీ?
మొత్తం
ఇప్పుడు ఏందిరా ఏమంటావు?
ఏం కాదు,
పోయిరాని మరి ఏమవుతుందిలే. కానీ నువ్వు అత్తమ్మ వాళ్ళు ఎందుకు వస్తుర్రా?
పోనీ నేనేమో
వాళ్ళు ఇటు వస్తుర్రు అంటాం, తీసుకుపోతామన్నారు, సరే అని చెప్పిన.
వాడు బాగాలేదని అమ్మకు కూడా తెలుసు కదా.
సరే Sai పో, నేను ఆ పని నేను ఏదేదో చేస్తారో ముంగట ఇంకా నేను చూసుకుంటున్నాడు తప్ప ఇంకేం జరగదు.
ఏం చేయనులే నువ్వు అనుకున్నంత, సరేనా?
సరే అయ్యో నాకు ఇవన్నీ గొడవలన్నీ ఏమొద్దు Sai, నేను ఒకటే అడుగుతా.
నేను గొడవ పెట్టుకోవద్దని వచ్చి చెప్తున్నా.
నేను కూడా నీకు చెప్తున్నా Sai కిరణ్, గొడవలు వద్దు. నేను బస్కి వస్తా, నువ్వు కారుకో.
చెప్పు Sana. సను
అది బస్కి వస్తుందంట మళ్ళీ. బస్కి కార్కి ఎందుకురా?
నువ్వు కారులో పట్టావన్నావు కదా, నేను బస్కి వస్తా, ఓకేనా నీకు?
ఇప్పుడు నేను మా ఇంటికి నువ్వు వద్దని చెప్తున్నా.
అమ్మ అన్ని క్లియర్ అయ్యేంత వరకు రావద్దన్నది కదా అంటుండు.
మర్చిపోయినా అదే, సారీ సారీ పో.
నేనే పోవాలంటే పొద్దున్న నైట్ నుంచి ఆలోచించిన.
సరే పో, నేనేమో సరే రా, నాకు ఇవన్నీ వద్దు. నేను రిషన్ శ్రేణు కూర్చొని మాట్లాడతా. ఇక నాకు ఈ లొల్లిలు పంచాయతీలు, ఇద్దరం దూరం ఉండడం, ఆమె రావడం ఈమె రావడం మధ్యలోకి ఊకే బెస్ట్ పెళ్లి చేసుకో.
ఏ పెళ్ళేంది, నేను ఏంది, నా పెళ్ళేంది, నా ఏజ్ ఏంది, ఏం మాట్లాడుతున్నావు?
ఏజ్ ఏంది, ఏజ్ ఏంది ఇంకా
పెళ్లి చేసుకుందాం అంటున్నా.
పెళ్ళంట పెళ్ళి
ఎట్టనో ఇంకో 2 years చేసుకుందాం అనుకున్నాం, అదేదో ఇప్పుడు చేసుకుందాం.
అవునే కానీ అమ్మ అందరూ
2 yearsకి ఇంకా 24 నెలలు ఉంది.
అయితే రేపు
నువ్వు రేపే చేసుకో అంటే నడది. 24
చేసుకుంటావా చేసుకోవా చెప్పు.
నేను చేసుకోను.
ఎందుకు చేసుకోవు?
నేను
ఇప్పుడే ఇప్పుడే చేసుకొని అంటున్నావు, మళ్ళీ అప్పుడు 2 years తర్వాత ఇప్పుడు ఎందుకు చేసుకోవాలంటావేమో.
అప్పటికి చేసుకుంటలే నేను మొత్తానికి చేసుకోను అని చెప్పట్లే, ఇప్పుడు చేసుకోను అని చెప్తున్నా.
మరి ఇప్పుడు ఈ నెల చేసుకోవడానికి ప్రాబ్లం ఏంది నీకు?
ఏంది ముహూర్తాలు గీర్తాలు ఏముండయా?
ఈ నెల ఏందే, నెల పిచ్చి తగ్గిందా?
ఎటు పడతాడు పోడేనా?
మీ మమ్మీతో నేను వచ్చి మాట్లాడతాను కావాలంటే.
ఒప్పుకోదురే మమ్మీ, నువ్వేం మాట్లాడినావు
ఎందుకు ఒప్పుకోదు?
ఇన్ని డిస్టర్బెన్స్ ఆ పిల్ల కూడా పడలేకపోతుంది కదా, చేసుకోరా మరి
మా మమ్మీ.
నాకు వద్దు ఇవన్నీ గొడవలు.
ఇంకేమంటావు?
ఈ పిచ్చా నీకు?
పెళ్లి చేసుకుంటే ఏమవుతుంది? ఇప్పుడు ఎట్లుంటున్నామో పెళ్లి చేసుకున్న తర్వాత కూడా అట్లనే ఉందాం.
అది పెళ్ళంటే కలిసి ఉండడు అనుకుంటుర్రా?
ఏముంటుంది చెప్పవా?
మస్తు ఉంటాయి.
సెటిల్ సెటిల్ అవ్వాలి కదనే.
మస్తు ఉంటాయి, నాకు కూడా తెలుసు. అరే చేసుకుంటా చేసుకో, నాకు చెప్పురా. నాకు ఎందుకు చేసుకోవు?
నేను చేసుకోను ఇప్పుడు, నువ్వు ఎవరితో మాట్లాడినా ఏం ఒప్పించుకున్నా
చేసుకుంటా చేసుకో చెప్పు Sai నాకు.
చేసుకోనంటే
నేను
సదా తరగని జ్ఞాపకాల కదలిక.
వాళ్ళతో మాట్లాడతా, ఎందుకు చేసుకోవు?
అరవాకు అరవాకు
ఇప్పుడే చేసుకోను అంటున్నావు, ఆడపోతా ఈడపోతా అంటావు.
ఏ ఆడికి బాగాలేదు కదా Sana, ఆగు.
బాగాలేకపోతే నేను కూడా ఆలోచిస్తాడు. బాగాలేకపోతే నేను వస్తా అని చెప్పింది తప్పు అయిపోయింది.
అవును మా ఆలోచిస్తావు, తీసుకొని పోవచ్చు కాదు కాదువే అమ్మ
సరే ఇవన్నీ నాకు గొడవలు వద్దు. అరే నాకు గొడవ, ఏ నాకు గొడవలు వద్దు నాకు.
ఏ Sana, ఏ మూసుకొని వచ్చి కూర్చో,
దాదా ఆడితో మాట్లాడు.
శాతం లేకుండా చేస్తాడు ఏడికొచ్చినా.
వాడికి బాలేదు, వాడికి బాగాలేదు కదా
బాగాలేదు. సరే సరే చెప్పు,
వచ్చి కూర్చొని మాట్లాడండి ఫస్ట్.
ఇప్పుడు. ఏ చెప్పరా, దానికి కూడా ఉంటుంది కదా ఎంత కొంత.
వచ్చి కూర్చో అని చెప్పినా నీకు. దా, ఎందుకు అట్లా పిచ్చిగా
సరే
అక్క, నేను
చేస్తావు?
చేసుకుందాం ఆగు అంటే అయిపోతుంది కదా.
పెళ్లి చేసుకోను అంటున్నానా ఇప్పుడు వద్దంటున్నానా?
నువ్వు 1 మంత్ అన్నావు Sana, 1 month అయ్యింది.
సరే ఒక 6 months. సరే ఎంగేజ్మెంట్ చేసుకుందాం ఇప్పుడు, 2 years తర్వాత పెళ్లి చేసుకుందాం.
ఈ పెళ్ళి అనేది
ఇప్పుడు పెళ్లి చేసుకున్నా
అంటే
ఇప్పుడు ఏంది పబ్లిక్ లో మీ
ఏమవుతుంది?
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం, అంటే ఎంగేజ్మెంట్ చేసుకుంటే విడిపోలేరా?
ఇద్దరికి ఇదైందని తెలియాలనుకుంటున్నావా?
ఎందుకు విడిపోతారు సార్?
ఎందుకు విడిపోలేరు?
ఏ అన్నీ మాట్లాడక,
నీ మనసులో
ఆగు,
ఇప్పటికే ఆ పిల్ల మైండ్ డిస్టర్బ్ ఉంది.
ఉంది అది, నీ మనసులో ఉందని నువ్వు మాట్లాడుతున్నావు.
నువ్వు ఎందుకు రా Sai, నువ్వు అవి మాట్లాడక, ఆ పిల్ల ఇప్పటికే డిస్టర్బ్ అయింది.
ఆమె ఎట్లా మాట్లాడుతుంది అక్క? ఎంగేజ్మెంట్ చేసుకో తర్వాత పెళ్లి చేసుకుందాం అంటే,
అవునరా, కానీ విడిపోతారు అవే మా పిల్ల డిస్టర్బ్ అయింది కదరా.
అవును, ఎందుకు మాట్లాడతాడు విడిపోతాను అంటే? ఆడ మనసులో ఉందా?
అంటే ఇప్పుడు అంటే నా మీద నమ్మకం లేదు.
లేదు, నిజంగా లేదు.
ఉంది నాన్న, లే
నీకు ఇట్లా మాట్లాడితే కరెక్ట్. నేను మంచిగా నాన్న కన్నా అని మాట్లాడితే నీకు రాదు.
ఓ నానా కన్నా అంటే ప్రేమ ఉన్నట్టు కాదమ్మా. నానా కన్నా రోడ్డు మీద పోయి కుక్క కూడా పిలుస్తుంది నానా కన్నా అని.
పిలుచుకో మరి, అలవాటైంది అందరితో పిలుచుకోండి.
ఏం మాట్లాడుతున్నారా? పిచ్చిలేసిందా నీకు కూడా?
ఏ ఇద్దరు పిచ్చి పూకల్లా చేస్తారు, నాకు అర్థం కాదు. ఏదేదో మాట్లాడుకుంటా
అరే నాకు ఒకటి చెప్పురా నువ్వు అంతే క్లారిటీగా. నేను వచ్చి మీ మమ్మీతో మాట్లాడతా.
మీతో కూర్చో. నువ్వు ఏడా కూర్చొని ఏం మాట్లాడుతున్నావు Sana? వీడియోల కోసం మాట్లాడుతున్నప్పుడు వాడు వచ్చి మాట్లాడినప్పుడు దెంగేస్తా దెంగేనని చెప్పాలి కానీ నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు ఇదంతా?
నేను ఏమన్నా, నేను స్టార్టింగ్లో కూడా ఉన్నా.
లైఫ్లో ఎందుకు అట్లా ఆగం చేసుకుంటున్నారు?
సరే కార్లో ఎవరు పట్టరంటే సరే బస్సుకు వస్తాను చెప్పు.
అది నువ్వు ఇలా ఇప్పుడు ఎందుకు వస్తుర్రా? పని నీకోసం వస్తురా, పని మీద వచ్చిర్రా?
పని మీద చిర్రు నాకు ఇట్లా ఫోన్ చేస్తే
ఏం పని మీద వచ్చారు బ్రో చెప్పుకోండి. దానికి ఆ పప్పుడైన ప్రశాంతత ఉంటుంది కదా.
ఆన్లైన్ పని మీద వచ్చి నేను అడగలా.
అరే వాళ్ళ సొంత రిలేటివ్సే రిపుక, సొంత మేనమామలు అంటుంటే సొంత రిలేటివ్స్ ఉంటదే కాదు.
అవును, వాళ్ళ మరదలు వస్తుంది. అరే దీనికి టెన్షన్ ఉండదు అని చిన్నప్పుడు ఎప్పుడో మాట ఇచ్చారు బ్రో.
ఇప్పుడు వాళ్ళకన్నా అవునే, నేను మీది కరెక్ట్ అంటలే, నీకు అర్థమైందా?
కాదక్క, నేను ఇప్పుడు సన్న ప్లేస్లో ఉంటే నేను కూడా అట్లనే ఉంటాను. నేను
సొంత వాళ్ళు అంటే ఎట్లుంటుంది తెలుసా, హక్కు చూపిస్తారు.
ఏ నీ అమ్మ అంతే బాబోయ్, ప్రతి వీడియోలో ఏదో ఒక పంచాయతీ ఉంటుంది.
అది ఏ నిజంగా ఎప్పుడు సొంత అంటే హక్కు చూపియరా?
ఖాళీ దిమాగ్ ఖరాబ్ అవుతుంది. ఏమనంటే పబ్లిక్లో నేను బ్లేమ్ చేస్తున్నా, నేను బ్లేమ్ చేస్తున్నా తప్ప ఇంకేం రాదు మళ్ళీ వీటికి నోటికి.
అమ్మా
ఏం చెప్పను నిన్నెలా ఆపను.
అయ్యా
మొన్ననే కదా రిషన్ చెప్పిండు అంత మంచిగా. ఆ రోజు మంచిగా మాట్లాడినావు కదా, ఆ రోజు ఎందుకు నోరు లేపలేవు అన్నం ముంగట మరి?
సరేనా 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 ఇంకేమైనా చెయ్యాలా?
ఆ రోజు అన్నం ముంగట నోరు లేపలేవు మరి? ఆ రోజు అన్నం ముంగట ఎందుకు నోరు?
సరేనా ఇంకేమైనా చెయ్యాలా?
సింపతి దెంగకు రా ప్లీజ్.
సింపతి బిగ్ బాస్ అనుకుంటుంది.
చేసేదాన్ని అట్లనే ఉన్నాయి, అలవాటు అయిపోయింది అనుకుంటా.
సింపతి అనుకుంటే నా గురించి నీ
అరే ఇప్పుడు మాటలు అనుకోవడం తప్ప పెద్ద
ఇప్పుడు
గురించి
గొడవ అవుతుంది బ్రో.
అవన్నీ వదిలేసి చేసుకుంటావా చేసుకో, అదొకటి చెప్పు నాకు.
నేను పెళ్లి చేసుకోను.
ఎందుకు చేసుకో?
సరే మా అమ్మని నప్పించుకో.
పెళ్లి చేసుకోడంట చూడు, ఆడు ఇప్పుడే చేసుకోని అంటుండు, 2 years తర్వాత చేసుకుంటాడని నాకు ఏం గ్యారంటీ ఇస్తారు?
ఎందుకు చేసుకోవాలంటున్నారా?
ఇది సర్టెన్
పెట్టి నిన్ను నీ పోనే జన్మలుగా పుడుతుంటా.
నీ టైం కాదు అంటున్నాడు ఆడు, ఆడు చేసుకొని అంటున్నాడు.
నాకేముంది చెప్పక, నాకేముంది
అట్లా చెప్పారు, ఇది సరైన టైం కాదు, ఇట్లా కాదని
చెప్పురా
విను విను విను,
చెప్పారా?
చెప్పురా అట్లా.
నాకేముంది చేసుకోనికి?
ఏం లేదు, చూసుకోవడానికి రిషన్ ఉన్నాడు,
ఏముంది చెప్పవా? ఎన్ని సంవత్సరాలు చూసుకుంటాడు?
చూసుకుంటాడు ఎన్ని సంవత్సరాలన్నా. నీకేంది 3 పూటలు అన్నం పెడితే చాలు కదా, ఇంకేమైనా కావాలా?
రేపు పొద్దున అన్నకు పెళ్ళి అవుతుంది, అప్పుడు
అన్నం పెళ్ళైనప్పుడు కూడా చూసుకుంటాడు.
అన్న మన చేతిలో ఉంటాడు బ్రో, వచ్చే ఆ పిల్ల మన చేతిలో ఉండదు, మనమేం తీసుకొని రాము ఆ పిల్లని.
ఏం మాట్లాడుతున్నావు అమ్మా నువ్వు?
అరే సుల్లిగా ఇగో నాటకాలు తెంగకు.
పెళ్ళి మాటలు మంచిగా రాని.
ఏం మాట్లాడాలి చెప్పు Sai, చెప్పు చెప్పు Sai.
పెళ్ళి అనేది ఇంటికి వచ్చి 4 రోజులు తినిపోయేది కాదు, లైఫ్ లాంగ్
మరి మాట్లాడు మరి
సరే
కలిసి ఉండేది.
మీ మమ్మీతో.
అరే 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 నువ్వు అమ్మకు వదిలే, అమ్మకి రిషాన్నకి సాయన్నకి వదిలే.
నేనేమో మాట్లాడుకో మాట్లాడుకో.
అమ్మ ఒప్పుకుంటే చేసుకోనిలే.
ఈ మనసులో లేదే మీ అమ్మ అంత ఎందుకు మాట మాట్లాడుతున్నావు సుల్లిగా?
ఓ నాకు మనసులో లేదే ఎన్ని రోజులు ఉంటున్నారా?
Sana
ఇన్ని రోజులు ఉండే ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు?
అరే వదిలే వదిలే.
నాకు ఇప్పుడు ఈ గొడవైనందుకైనా నాకు తెలిసి వస్తుంది నీ గురించి. ఇప్పుడు ఇప్పుడు
నమ్మక తప్పని నిజమైనా నువ్విక రావని చెబుతున్నా ఎందుకు?
సరే టైంకి వెళ్ళిపో.
ఏమైంది ఇది ఇట్లా మాట్లాడుతుంది, పిచ్చిలేసిందా?
ఏమైతుందిరా?
అక్క నేను ఎంత కూల్ చెప్తున్నా అక్క.
అయినా వాళ్ళు ఎందుకు వస్తున్నారు Sai?
అరే లేదే, వాడు వాళ్ళు నార్మల్గా పని మీద వస్తున్నారనే చెప్పిండు పొద్దున నాతో.
వాళ్ళు
కానీ నేను వీడు నువ్వెందుకు పోతున్నారా వాళ్ళు వస్తే?
అవును ఏ పని మీద వస్తున్నాడో నాకు చెప్పాలి కదా. ఆ పిల్ల ఏమనుకుంటుంది తెలుసా, నార్మల్గా ఒక అమ్మాయి అయితే ఎట్లా ఆలోచిస్తుంది తెలుసా, పెళ్లి గురించి మాట్లాడడానికి వస్తారు.
మా మమ్మీ చెప్పింది, నువ్వు ఇంటికి వస్తున్నావు కదా, అత్తమ్మలు మమ్మీలు వస్తారు, వాళ్ళతోని రా, మళ్ళీ బస్సులలో కార్లలో ఎందుకు హెల్త్ బాగాలేదు అంటున్నావు కదా అని చెప్పింది.
సొంతనే రిలేటివ్స్ ఎట్లుంటారు తెలుసా, మన అన్నట్టు చూపిస్తారు.
హలో నువ్వు మీ మామకి ఎట్లనో వాళ్ళు నాకు అంతే ఉంటుంది.
కానీ అట్లానే వీడిదేమో కావాలని చేసింది అయితే పోనీ Sana. కానీ నువ్వు పెళ్లి విషయంలో నువ్వు ఏదైనా ఉంటే దానికి నిజం నిన్నట్టు అంటుంది రోజు.
నేను ఎట్లా చెప్తాక ఈ సిచ్యువేషన్లా?
అంటే ఏమైనా పెళ్లి గురించి ఏమైనా ఉంటే దాన్ని చెప్పేసి అంటున్నా అంతే.
కానీ ఈ సిచ్యువేషన్లో చెప్తే గొడవలు అయితే
వాళ్ళు ఆమెను పెళ్లి చేసుకుంటాను నేను మాట ఇయ్యలేనే.
ఆ పెళ్లి కాదురా, ఇప్పుడు మేము మరదలు సంథింగ్ చిన్నప్పుడు ఏదో మాట ఇచ్చారు అంటారు, ఆ విషయం మీద వస్తుందేమో ఆ పిల్ల ఆలోచిస్తుందేమో అంటున్నా నేను.
నేను ఒప్పుకోలేనే పెళ్లి చేసుకుంటాను ఆ పిల్లని,
ఏ ఆడ ఒప్పుకోలే. అలా మరదలకి కూడా మనం చెప్పిండంట.
నేను ఒప్పుకోలేనే.
అవునులే ఒప్పుకోలేదు, అట్లాంటి వాళ్ళే పెద్ద పెద్ద లొల్లులు అవుతాయి కదా.
సనాకి ఏంటంటే Sana ముందు చెప్పరా, Sana ముందు మీ మరదలకి కాల్ చేసి నేను పెళ్లి చేసుకోను అంటే ఆ పిల్ల కూడా అవును బావ నాకు ఆల్రెడీ చెప్పినావు కదా అంటే అప్పుడు Sana కొంచెం లైట్ తీసుకో, అది వెళ్ళిపోయింది కదా దాంతో తర్వాత మాట్లాడదు.
చెప్పు కొంచెం ఎందుకు రాలి ఇట్లా మీ ఇద్దరు ఒక మాటకు మాట పెద్ద చేసుకొని మీ ఇద్దరు బాధపడతారు తెలుసా.
పెద్దగా అయిపోతున్నాయి రా Sai, చేసుకుంటా అని చెప్పు. నువ్వు ఇప్పుడు పోయినా కూడా అది ఏడ్చుకుంటూనే కూర్చుంటే చిరాకు దింపిస్తూనే ఉంటుంది మాకు.
నువ్వు బాధపడతావు, ఆ పిల్ల బాధపడుతుంది.
లైట్.
లైట్స్ ఉన్నాయి ఎందుకు?
ఏం చేయాలి? ఏం చేయాలి?
ఏం చేయక వదిలేను టాపిక్ లో Sana కూర్చోబెట్టి మంచిగా మాట్లాడితే
ఏ నేను పోతున్నానే,
ఏడికి
ఎక్కడికి?
ఇంటికి పోయేసి వస్తా.
ఏంటికి
వాళ్ళ ఇంటికి ఆడేటప్పుడు మా ఇంటికి నేను ఎందుకు పోకుండా ఉండాలి? ఈ సుల్లిగాడి కోసం వండుకుంటా.
నేను ఎప్పుడు కూడా ఎప్పుడు పోగదని చెప్పలేను, ఆపలేదు నేను.
ఏ ఆపరా, పోతున్నా నేను, వస్తా.
ఈ రోజు వరకు కూడా ఆపలే మీ ఇంటికి పోతా అంటే, అర్థమైందా?
నేను వీటితో మాట్లాడుతున్నాను అప్పుడు.
మరి ఆ ఇంటికి వెళ్ళినప్పుడు మా ఇంటికి నేను పోదాం పో.
పోతా పోతారా బరాబర్ పోతా, వస్తా.
నేను ఎప్పుడు ఆపినా చెప్పు
మీ అమ్మతో కూడా మాట్లాడతా పెళ్లి గురించి.
మాట్లాడుకో, మాట్లాడు.
పిచ్చిలేస్తే మా అమ్మతో కూడా మాట్లాడతావు ఇప్పుడు. నిజంగా నేను జోక్ చేస్తలేను నీ దగ్గర, అర్థమవుతుందా?
నేను అద్దను, నేను ఎప్పుడన్నా అద్దనా నాకు?
సరే మాట్లాడని చెప్తున్నాడు కదనే, కూర్చోబెట్టి మాట్లాడు.
నేను ఒక్కదాని పోయి మాట్లాడాలా? వాడు రాడా?
వస్తే మీ పేరెంట్స్తో నువ్వు మాట్లాడు, ఇలా పేరెంట్స్తో ఇటు మాట్లాడతాడే.
నేను మాట్లాడే మా పేరెంట్స్ మాట్లాడలేదు.
ఇద్దరు కలిసి ఫస్ట్ రిషితో శ్రీతో మాట్లాడి దాని తర్వాత పెళ్ళి
మాట్లాడతా, నడు రమ్మను, దా పోదాం రిషణ దగ్గరికి.
చెయ్యడు రిషన్న ఇప్పుడే.
నువ్వు రా మాట్లాడదాం మనమైతే, నువ్వు దారా.
నాకు ఆ పెళ్లి చేసుకుని అందరి లెక్క విడిపోవాలని లేదు.
ఎవ్వరు విడిపోరు Sai, అర్థమవుతుందా? నీ మనసులో ఉన్న మాటలు అవన్నీ నువ్వు మెల్లమెల్లగా తీస్తున్నావు రోజు రోజు, అంతే.
ప్రేమలో జీవిస్తున్నా.
నాకు నిజంగా ఇదే అర్థమవుతుంది,
పిచ్చిలేసింది ఆ సైకోదాని లెక్క మాట్లాడుతున్నావు నీకు.
ఇది సింపతి,
సైకో దాని తీర కాదు నాకు. వాడు మాట్లాడే దాన్ని బట్టి నా మైండ్లో ఎన్ని రన్ అవుతాయి తెలుసా?
వస్తే నువ్వు మాట్లాడు, నాకు భయం, నాకు అర్థమైతలే నువ్వేం మాట్లాడుతున్నావు.
నేను ఇట్లనే మాట్లాడతా.
నా ఏంది సరే నువ్వు ఎక్కడికో పీక్స్ ఆలోచిస్తున్నావు, ఎక్కడ ఎంత
ఇది సింపతి, ఇది నాది కాదు సింపతి, నీది. పెళ్ళి అనేది ఒకటి పట్టుకున్నావు చూసినా, సింపతి అది నీకు చాలా పెద్ద సింపతి.
అరే నువ్వు రిషణ వాళ్ళ దగ్గర మాట్లాడదాం నాడు. అరే రమ్మను, దీనికి కూడా వస్తలేడు కదా, ఎందుకు వస్తలేడు అడుగు. ఇప్పుడు మాట్లాడతారు కదా ఉత్తప్పుడు నా మీద ఇంటింటి ఒర్రుతారు కదా, Sai గారిని బ్లేమ్ చేస్తారు అది చేస్తారు అని చెప్పి.
ఏ ఆపారా వీడియోలు ఆపారా, అన్నీ ఆపారా, ఈ కథలు తెంపుకుంటా కూర్చుంటారు.
ఇప్పుడు రమ్మను మాట్లాడదాం రిషన్ దగ్గర
నేను రాను,
మళ్ళీ నువ్వే అరుస్తున్నావు, వాడు ఏం అరుస్తలేడు.
డైరెక్ట్ పోయి. సరే లేచి రమ్మను సార్ని,
రాను.
తర్వాత ఇప్పుడు ఏంది రిషి ఉన్నాడు,
ఇప్పుడే మాట్లాడతా నేను.
వస్తే విను విను, నువ్వు ఇప్పుడు పోయి అన్న నాకు పెళ్లి చేయ అంటాడు, రిషి వచ్చి వీడిని అడుగుతారు కాదు మీకేముంది మీ అంటే నేను కాకుండా అప్పుడు ఏమంటారు తెలుసా, మా ఇద్దరం కాకుండా మీరు ఏం ఆలోచిస్తారో అని అడిగితే ఏం చెప్తారు బ్రో?
చెప్పు తీసుకోమంటారు రిషి.
అన్న నువ్వు ఉన్నావు కదా అన్న చూసుకో నీకంటే రిషి ఉంటాడు మన చేతిలో, శ్రీ ఉంటాడు, వాళ్ళిద్దరు పెళ్ళైనాక వాళ్ళ పిల్లలు మన చేతిలో ఉండరు కదా బ్రో.
లే ఇలా చుట్టాలనే పెళ్లి చేసుకునే వాళ్ళని
అవునా మరి మాకు తెలియదు రా, మరి తెలిసేమో అని చెప్పి నేను అడిగిన.
పెడతారు కదా, మొత్తం మాసాలు తినకుండా తెచ్చి గడ్డ పెడతారు దీనికోసం.
సరే వదిలే, సరే తర్వాత మాట్లాడాను.
ఏ అమ్మాయి ఇంట్లో చూసుకొని అపోజిట్ వచ్చేటోళ్ళు చూసుకుంటుంటాయి ఈమెని.
సరే వదిలే, తర్వాత మాట్లాడదాం. సరే
ఎల్లో అంటారు ఎన్ని రోజులని మా సొమ్ము తింటారు అంటారు వాళ్ళు అమ్మాయిలు.
వదిలే, అసలు ఇప్పుడు మా వదిలే టాపిక్ వదిలే, తర్వాత మాట్లాడదాం.
ఏం వద్దాలి వాడని మాట్లాడాలి
అమ్మతో మాట్లాడు ఫస్ట్, Sai వాళ్ళ అమ్మతో పోతే ఉన్నా మాట్లాడు, లేకపోతే అమ్మని రమ్మని హైదరాబాద్ వస్తుంది.
ఏమో ఈమె యూస్ వచ్చింది అన్నీ ఈమె చెప్తుంది. పెళ్ళి అయితే ఎట్లుంటుందో అదే.
ఇప్పుడు వాళ్ళమ్మ అంటది అమ్మ కొంచెం సంపాదించుకున్న తర్వాత.
సరే, నేను ఏం తప్పు పట్ట, నా కోసం పెళ్లి చేసుకుని ఒక 6 నెలలు వేరే వాళ్ళతో ఉండవా? అప్పుడు ఏర్పడుతుంది, మళ్ళీ వచ్చి నన్ను చేసుకో, నేను ఒప్పుకుంటా.
ఎందుకుంటా ఇప్పుడు చూడు ఎట్లా మాట్లాడుతుండు.
అన్ని సెన్స్ వస్తాయి కదా.
అయ్యి పెళ్లి చేసుకొని 6 నెలలు వేరేడుతూ ఉండి వచ్చి మళ్ళీ ఇడుతూ ఉండాలని
లే నేను మజాక్ చేస్తున్నాను నేను, అంటే
ఏందిరా నీ బాధ?
చెప్పు.
ఆమెకు అర్థం కావాలి ఎంత.
అంటే ఈడు మజాక్ చేస్తే మేము తీసుకోవాలి, మేము మజాక్ చేస్తే ఈడు అన్ని మొడ్డల పంచాయతీలో పెడతాడు.
అయ్యా అమ్మా నా డైలాగ్ ఇది, నేను చేస్తే నువ్వు తీసుకో, నువ్వు చేస్తే నేను కాదు.
అరే సుల్లిగా గుద్దరు నుంచుకొని తెగే మనుషుల మైండ్ ఖరాబ్ చేయడానికి వస్తావు ఏడికి పడితే ఆడికి.
వదిలే మీరు అంతే ఆపేరు. అరే అన్న ఆపేరు, ఆపు.